సరే ముఖం అలా పెట్టుకో, నువ్వే చదువు.
వారానికి ఒకరోజు నువ్వు వంట చేయాలి.
మిగతా రోజుల్లో వండుతావు బంగారం?
లేదు, హాయిగా హోటల్ నుంచి తెప్పించుకుందాం.
ఆ ఒక్కరోజు బంపర్ ఆఫర్ ఎందుకు నాకు? అది కూడా బయట నుంచి తెప్పించుకొని రావచ్చుగా.
రేపొద్దున్న నేను వంట నేర్చుకుని వంట స్టార్ట్ చేశాక నువ్వు నా వంటకు వంక పెడితే నీ వంట కన్నా బెటరే మూసుకొని తిను అని చెప్పడానికి నువ్వెలా చేస్తావో నాకు తెలియాలిగా. నెక్స్ట్ నేను జాబ్ చేస్తా.
చేసుకోమని చెప్పాగా, ఎన్నిసార్లు అడుగుతావు?
ఎన్నో నెలలు బయటకు వచ్చావు, చెప్పేది పూర్తిగా వినవా?
Sorry, continue.
So ఎప్పుడైనా ఆఫీస్లో లేట్ అయితే ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, వాడెవడు వీడెవడని ఎదవ ఎంక్వైరీలు చేస్తే శిక్ష సివియర్గా ఉంటుంది.
చేస్తే
చెప్పమంటావా?
వద్దులే, ఇంత క్లియర్గా చెప్పాక ఎందుకు చేస్తా, నమ్మకం ఉంది. ఆ నెక్స్ట్,
పిల్లలు ఎప్పుడు కావాలి?
ఇదేదో ఇంట్రెస్టింగ్ క్వశ్చన్లో ఉంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడైనా పర్లేదు. అది ఎప్పుడైనా ఓకే.
నేను సీరియస్గా అడుగుతున్నా.
సరే నువ్వు చెప్పు, ఎప్పుడు ప్లాన్ చేద్దాం?
నువ్వు పోషించడానికి రెడీగా ఉన్నప్పుడు కాదు, నేను కంటానికి రెడీగా ఉన్నప్పుడు ప్లాన్ చేద్దాం.
సరే ఓకే డన్. నువ్వు ఎలా అంటే అలా. కానీ కొద్దిసేపు ఈ మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాం పక్కన పెట్టేసి కొంచెం ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి వెళ్దామా?
ఇవి అవ్వాలిగా.
తిరుగు, ఇదిగో.
సరే, ఎంటర్టైన్మెంట్ అంటున్నావు కాబట్టి ఒక గేమ్ ఆడదాం.
రెడీ? ఏం గేమ్ ఆడదాం చెప్పు?
Truth or dare?
Truth.
నువ్వు అంతమంది అమ్మాయిలను లవ్ చేసావు కదా, ఇంతవరకు ఎవరన్నా అమ్మాయితో
ఏ చిచి అబ్బే అస్సలా
నమ్మొచ్చా?
నమ్మాలండి, నమ్మకమే జీవితం.
సరే, నమ్ముతున్నాను. Your turn.
Truth or dare?
Truth.
నిజం చెప్పు, ఇప్పటి వరకు అసలు ఎవ్వరిని లవ్ చేయలేదా?
లేదు.
కనీసం క్రష్ లాంటివైనా? ఇదిగో మొహమాట పడకు, బాగా ఆలోచించు, ఏదో ఒకటి ఉండి ఉంటుంది కదా. నేనేం సీరియస్గా తీసుకోవట్లేదు, జస్ట్ ఫ్రెండ్లీగా అడుగుతున్నాను అంతే. అట్లీస్ట్ నిన్ను లవ్ చేసిన వాళ్ళల్లో ఎవరి మీదైనా ఒక పాజిటివ్ ఒపీనియన్ లాంటిది.
యాక్చువల్లీ నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, రవి అని. నన్ను త్రీ ఇయర్స్ లవ్ చేశాడంట. నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాక జస్ట్ నార్మల్ ఫ్రెండ్లా ఉండిపోయాడు. Nice guy.
ఇంకా ఫ్రెండేనా?
హా, అప్పుడప్పుడు మాట్లాడుకుంటుంటాం.
మన పెళ్ళికి వచ్చాడా?
చెప్పా, నీ పెళ్ళికి రాలేని విద్య సారీ అన్నాడు. నేను ఫోర్స్ చేయలేదు, ఎంతనా ఫీలింగ్స్ ఉంటాయి కదా.
ఆడప్పుడు ఫీల్ అయ్యాడని నువ్వు ఇప్పుడు ఫీల్ అవుతున్నావా?
నేనెందుకు ఫీల్ అవుతా? అంత సీన్ ఏం లేదు. అయినా వాడు మంచోడ్లే, నాకు తెలుసు.
ఆడు మంచోడు, మేం యాదవలం.
పిచ్చా నీకు? సరే వదిలే, your turn.
ఇంకా చాలులే, లేట్ అయిందిగా, పడుకో.
అసలేంటి వాసు నీ ప్రాబ్లం?
మేము ఉన్నాం చూసావా అబ్బాయిలం, చాలా క్యూట్గా అడుగుతాం. మీ పాస్ట్ గురించి చెప్పండి, పాజిటివ్గా తీసుకుంటాం. లవ్ స్టోరీ చెప్పండి, లైట్ తీసుకుంటాం అని. అది నమ్మి పొర్రపాటున కూడా మీరు ఓపెన్ అవ్వద్దు. ఈ ప్రపంచంలో మా అంత ఈగోయిస్టిక్ ఎదవలు, పొసెసివ్నెస్ ఉన్న పిచ్చోళ్ళు ఉండరు. చెప్పినంత ఈజీగా తీసుకోలేము మేము. అమ్మాయిలందరికీ నాదొక సజెషన్, ప్రెజెంట్లో మీ హస్బెండ్ని హ్యాపీగా చూసుకోండి చాలు. వాడు పాస్ట్ చెప్పు, పాలగురు చెప్పండి, దయ్యా చేసి మీరు స్లిప్ అవ్వకండి, తట్టుకోలేరు ఎద్దవ్వలు.
ఈ కాలంలో కూడా ఇలా ఆలోచిస్తే కష్టం వాసు. Good night. ఇంటీరియర్సే కాదు, బాల్కనీ కూడా చాలా బాగుంది.
Thank you. Sorry Vidya,
దేనికి
ఫస్ట్ నైట్ రోజు కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యాను.
సారీ? దేనికి? నాకేం కోపం రాలేదు. నీ కోపం తగ్గిపోవాలనే నేను సైలెంట్ అయిపోయా. అయినా నీ కోపంలో కూడా నాకు ప్రేమే కనిపించింది.
I love you.
I love you too.
ఆ రోజు మిస్ అయింది, ఇప్పుడు ఏమైనా ప్లాన్ చేద్దామా?
తొందర ఎందుకు, వెయిట్ చేయి.
ఇంట్లో బియ్యం ఉందని సంకలు గుద్దేసుకుంటే అలాగా? ఆకలేసినప్పుడు అన్నం ఉండాలి కదా.
ఇక్కడి నుంచి ఆట మారిద్ది.
ఏంటిది మన హనీమూన్కి రూల్స్ లిస్టా?
నా జాయినింగ్ లెటర్.
ఓ కంగ్రాట్స్.
మండేనే జాయిన్ అవ్వాలి.
మరి హనీమూన్?
పోస్ట్పోన్ చేసుకుందాం.
ఏయ్ నోవే, అస్సలా.
సరే, ఎక్కడికి వెళ్దాం చెప్పు.
ప్యారిస్.
మన పర్స్కి అంత సీన్ ఉందా?
నువ్వు అను అప్పు చేసిన వరల్డ్ టూర్ ప్లాన్ చేసేస్తా. సరే ఆగ్రా.
ఇప్పుడంత దూరం ఎందుకు?
పోనీ అరకు. ఈసారి నువ్వేం కారణాలు చెప్పకు.
నాకంత టైం లేదు, టూ డేస్లో అయ్యేది. ఇంటి పక్కన ఏదైనా ప్లేసెస్ చెప్పు.
అలాంటి వాటిని హనీమూన్ అనరు నాన్న, అవుటింగ్ అంటారు.
తిరగడానికి చాలా సరదాగా ఉన్నట్టుంది.
తిరగడానికి కాదు, నీతో కలిసి తిరగడానికి. అసలు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా తెలుసా మన హనీమూన్ మీద.
ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇక్కడ కూడా రీచ్ అవ్వచ్చు.
Bye bye.
Helmet వాడట్లేదా?
పెళ్ళైంది కదా.
ఓ
ఆఫీస్ అటు.
Hello. Hello.
Hi,
This is Maha. This is so this is your desk.
thank you, thank you so much.
So Vidya, right?
Hello, hi sir, thank you so much.
Hi, welcome to the office. This is your I D card and this is your seat.
Thank you.
Hmm?
All the best Vidya, do your best.
అయిపోద్ది. అరే బుధవారానికే పక్కా.
ఏమయ్యా వాసు, లీవ్ అన్నావు, హనీమూన్ అన్నావు.
ఊరుకోండి సార్, ఎన్ని లీవ్లను తీసుకుంటాం? వర్క్ is worship. మీరు కూడా వెళ్ళి మీ పని చూసుకోండి.
ఆ?
We should not waste our time.
అబ్బో, అర్థమైంది అర్థమైంది. ఆ. ఎంతమందిని చూడలేదు.
Vasu.
Hmm. Hmm? Hey, hour glass ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది.
Hmm?
ఇది.